Hello everyone, welcome back to our YouTube channel VKR Jobs Daily. Daily government and IT private local job updates కోసం subscribe to VKR Jobs Daily. So ఈరోజు నోటిఫికేషన్ అనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్, ఆచార్య ఎన్.జి. రంగా వ్యవసాయ విద్యాలయం. ఓకే, అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కాంట్రాక్ట్ బేసిక్ ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నా కానీ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న టైంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు నన్ను కామెంట్లో అడగవచ్చు. ఓకే, ఈ యూనివర్సిటీ వచ్చేసి మనకి గుంటూరులో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో. సో నోటిఫికేషన్ ఏంటి, ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంది, ఏజ్ లిమిట్, అలాగే అప్లికేషన్. సో ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను మీకు స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని మీరు లాస్ట్ వరకు చూడడం ద్వారా ప్రతి ఒక్క డౌట్స్ మీకు క్లియర్ కావడం జరుగుతుంది. ఓకే, సో వచ్చేసి Acharya NG Ranga agricultural university administrative office, LIM, Guntur 522034, Andhra Pradesh. Okay, post చూసుకున్నట్లయితే Technical Assistant. సో వేకెన్సీ వచ్చేసి టెక్నికల్ అసిస్టెంట్కి 5 వేకెన్సీస్, టెక్నికల్ అసిస్టెంట్కి 5 వేకెన్సీస్, Field/Lab Assistantకి 4 వేకెన్సీస్, ఒక Tractor Driver vacancy కూడా రావడం జరిగింది. సో వచ్చేసి AICRP scheme seed crop for finance commission period 2021-22 నుంచి 25-26 టెంపరవరీ కాంట్రాక్టుల్ బేసిస్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి కాంట్రాక్ట్ బేసిస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్. ఈ పోస్టులకు వచ్చేసి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, అండ్ అలాగే బీఎస్సీ పాలిటెక్నిక్ ఉండాలి, అండ్ అలాగే 10th class pass ఉండాలి, అండ్ ఏజ్ వచ్చేసి అప్పర్ లిమిట్ 42 ఇయర్స్ కంటే తక్కువ ఉండాలి, అండ్ అలాగే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అది వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. ఓకే, డిజబిలిటీ వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండడం జరుగుతుంది. సో మీకు ఈ పోస్టులకు వచ్చేసి 7th CPC ప్రకారం ఎవ్రీ మంత్ శాలరీని కండక్ట్ ఇవ్వడం జరుగుతుంది. బేసిక్ పే ఉంటుంది, DA, HRA and అలాగే ప్రతి ఒక్క అలవెన్స్తో పాటు కలిపి మీకు శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, equal to monthly salary. Okay, ఇక్కడ డిపార్ట్మెంట్ యూనివర్సిటీ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. This is above post are purely on temporary on contractual basis అనమాట. ఓకే, ఈ పోస్టులు వచ్చేసి కాంట్రాక్ట్ బేసిక్ నోటిఫికేషన్స్. సో ఇది కాంట్రాక్ట్ బేసిక్ అని చెప్పేసి మీకు అసలుకే దీన్ని ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం లేదు. సో ప్రతి ఒక్క ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 10th class వాళ్ళు అండ్ అలాగే డిగ్రీ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు, పాలిటెక్నిక్ వాళ్ళు కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. సో డ్రైవర్ పోస్ట్ కూడా ఉన్నది కాబట్టి ఎవరైతే 10th class pass అయిన వాళ్ళు అండ్ అలాగే లైసెన్స్ కూడా ఉండాలి కంపల్సరీ వాళ్ళకి. సో ఈ నోటిఫికేషన్ గురించి మీరు ఎలాంటి డౌట్స్ అనేది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కాంట్రాక్ట్ బేసికల్ పోస్ట్కి అప్లై చేసుకోవాలి కంపల్సరీగా. ఓకే, ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు నన్ను కామెంట్లో అడగవచ్చు. మీరు ఇలాంటి government and IT local private job updates కోసం subscribe to VKR Jobs Daily. Thanks for watching.